ఒకరోజు మన బ్రతుకులు ఇవి కాదు, ఒకరోజు మన స్థితి ఇది కాదు. మన పూర్వీకులకి ఇలాంటి శాంతికరమైన సమాధానకరమైన జీవితాలు లేవు. అన్ని విధాల కుల కట్టుబాట్లకు, మతాల తిరుగుబాటుకు, ఈ వర్ణ వ్యవస్థలో ఎన్నో బాధలు పడ్డాయి మన కుటుంబాలు. ఈరోజు దేవుడు వెతుక్కుని వెతుక్కుని మన దగ్గరకు వస్తే ఈరోజు మనకు నిర్లక్ష్యం లేదా? బై బర్త్ క్రిస్టియానిటీ ఈరోజు దేవుణ్ణి నిర్లక్ష్యం చేయడంలో మొట్టమొదటి అడుగులేస్తుంది. బై బర్త్ క్రిస్టియానిటీ ఈరోజు మా నాన్న క్రిస్టియన్, మా తాత క్రిస్టియన్ అంటే ఈ రోజు మనకేమైంది? దేవుడు దగ్గరుండి మనకు ఆధిక్యతనిస్తే, మన పూర్వీకుల నుండి మనల్ని ప్రేమిస్తే, ఈరోజు ఆ ఆధిక్యత అహంకారికి నెత్తికి పట్టి గర్వంతో ఈరోజు దేవుణ్ణి, దేవుని సన్నిధిని, బైబిల్ని లెక్క చేయకుండా తిరుగుతున్న వారు ఎందరూ ఎందరో. ఎక్కువ మోసాలు, ఎక్కువ వ్యభిచారాలు, ఎక్కువ దొంగతనాలు, ఎక్కువ ఈ అశ్లీలత చూసే తరంలో ఉన్న మనం, ఇవన్నీ ఎక్కడ జరుగుతున్నాయి? బై బర్త్ క్రిస్టియానిటీలో. మనం పుట్టుక నుండి క్రైస్తవులను చెప్పుకుంటూ ఊరేగడం కాదు. దేవుడు మనకి అంత ఆధిక్యతనిచ్చాడని మన తండ్రిని ప్రేమించాడు, మన పూర్వీకులు ప్రేమించాడు. అంతకు ముందున్న వారికి లేదు, దొరకలేదు. దేవుడు వారికి దొరికి వెతికినా సర్లే దేవుడని ఆ దేవుడి దగ్గరికి పోతున్నా రానిచ్చేవారు కాదు. ఎక్కడో దూరాన్ని ఉంటే చూసి ఇక్కడి నుంచి మొక్కాలి, పెత్తందారులు వీధిలో కూర్చుంటే తలంచుకుని పోవాలి, లుంగి దించాలి, చెప్పులు నెత్తి మీద పెట్టాలి, సైకిల్ దిగాలి. ఇలాంటి బ్రతుకుల నుండి దేవుడు మనల్ని బయటపడేసి దేవుడు మనకు బాగా దగ్గర అయితే ఎంత దగ్గర అయ్యాడు చెప్పనా? తండ్రి నాన్న అని పిలుచుకునేంత దగ్గర అయ్యాడు ఈరోజు మనకి. నాన్న అని పిలుచుకునేంత దగ్గర అయిన ఈరోజు మన దేవుడిచ్చిన ఆధిక్యత గర్వంగా మారింది కదా. మనకన్నా అన్యులు చాలా బాగున్నారండి, పదే పదే చెప్తున్నాను, మనకన్నా అన్యులు చాలా బాగున్నారు. అన్యుల్లో నుండి మారిన వారు చాలా బాగున్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో, మన తెలుగు పరిచర్యలో మనకి దేవుని కొరకు గొప్పగా బ్రతికిన వీరులు ఎవరైనా గుర్తుకు రావాలంటే మనకు గుర్తొచ్చేది ఈ తరాలలో ఒక సాధు సుందర్ సింగ్ గుర్తొస్తాడు మనకి, ఒక ఆర్ఆర్కే మూర్తి గారు గుర్తొస్తారు మనకి, పురుషోత్తమ చౌదరి గారు గుర్తొస్తారు మనకి, భక్త సింగ్ గారు గుర్తొస్తారు. వీళ్ళందరూ ఎవరు? అన్యులలో నుండి మార్పు చెందిన వారు. పూర్వీకులు క్రిస్టియన్స్ కాదు, బై బర్త్ క్రిస్టియన్స్ కాదు వారు. మీకు పుస్తకాలు చదివే అలవాటు ఉంటే బైబిల్కి సంబంధించిన చదవండి. ఎవరు రాశారు చెప్పండి? ఎక్కువ మంది అన్యుల నుండి మార్పు చెందిన వారు ఎక్కువ మంది వ్యాఖ్యానాలు రాశారు. ఎక్కువ మంది క్రైస్తవ పునాది సత్యాలు రాసిన వ్యక్తిని మీరు చూడండి. లేలన్ రెడ్డి, ఎస్వి లేలన్ రెడ్డో ఏదో రెడ్లు వాళ్ళు. ఎవరు మారారు ఈరోజు? ఏమవుతుంది? సిగ్గుపడాలి. ఈరోజు పుట్టుక క్రైస్తవులు అని చెప్పుకుంటున్నాం, ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అని చెప్పుకుంటున్నాం, ఉద్యాల నిర్లక్ష్యం వస్తుందా?